Akkineni Akhil wedding ఈ జూన్ సిక్స్త్న నాగార్జున గారి ఇంట్లో జరిగిన విషయం తెలిసిందే. అయితే అఖిల్ జైనబ్ల వెడ్డింగ్ తర్వాత వీళ్ళ గురించి ఏదో ఒక న్యూస్ వైరల్ అవుతూనే ఉంది. పెళ్లి సింపుల్గా ఇంట్లోనే చేయడం ఒక న్యూస్ అయితే, అఖిల్ భార్య జైనబ్ ప్రెగ్నెంట్ అంటూ ఇంకో న్యూస్ కూడా వైరల్ అయ్యింది. అఖిల్ జైనబ్లు మూడేళ్లు ప్రేమించుకుని లాస్ట్ ఇయర్ నవంబర్లో ఎంగేజ్మెంట్ చేసుకుని ఆ ఫొటోస్ని తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేస్తూ ఫ్యాన్స్ అందరినీ సర్ప్రైజ్ చేశారు అఖిల్. ఈ జూన్ సిక్స్త్న వెడ్డింగ్ని ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకున్నారు. అలాగే జూన్ ఎయిత్న రిసెప్షన్ని అన్నపూర్ణ స్టూడియోస్లో చాలా గ్రాండ్గా చేశారు. ఈ రిసెప్షన్కి సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యి నూతన దంపతులకు విషెస్ని తెలియజేశారు. రిసెప్షన్ తర్వాత జైనబ్ కోసం అక్కినేని ఫ్యామిలీ welcome పార్టీని హోస్ట్ చేశారు. ఆ పార్టీలో జైనబ్ లుక్స్ గురించి బొమ్మలా ఉన్నారు అంటూ చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. జైనబ్ ఫొటోస్తో పాటు నాగచైతన్య, శోభిత కలిసి డిన్నర్ చేస్తున్న కొన్ని రేర్ ఫొటోస్ కూడా బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ అన్నీ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.